వెన్నుపోట్లు, పొత్తులు, ఎత్తులు, జిత్తుల పద్మవ్యూహం కనిపిస్తా ఉంది అక్కడ. కానీ పద్మవ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు.
పద్మవ్యూహాన్ని ఛేదించలేకపోయినవాడు అభిమన్యుడు, లక్ష్యాన్ని గురిచూసి కొట్టేవాడు అర్జునుడు. ఒకరిది వీరోచిత పోరాటం తర్వాత ఓటమి, మరొకరిది ఓటమెరగని అసమాన ప్రతిభ. ఇప్పుడు జగన్ తనను తాను అర్జునుడంటున్నారు. వచ్చే ఎన్నికల్లో ఎంతమంది ఏకమై వచ్చినా, ఎన్ని ఎత్తులేసినా, ఎన్ని వ్యూహాలు పన్నినా అన్నిటినీ చిత్తు చేస్తా అంటున్నారు. ఆరుగురు రాజకీయ ప్రత్యర్థులు ఒకవైపు, జగన్ ఒక్కడే ఒకవైపు. ఏపీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పొలిటికల్ లైఫ్లో అత్యంత క్లిష్టమైన పరిస్థితిని ఇప్పుడు ఎదుర్కొంటున్నారు. తానొక్కడే ఆరుగురు ప్రత్యర్థులతో తలపడబోతున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ, కాంగ్రెస్ రెండు వామపక్ష పార్టీలు వైసీపీకి వ్యతిరేకంగా బరిలోకి దిగుతున్నాయి. 2019లో 151 సీట్లతో చరిత్ర సృష్టించి అత్యద్భుత విజయం సాధించిన జగన్ ఇప్పుడు ప్రత్యర్థుల నుండి బలమైన పోటీ ఎదుర్కొంటున్నారు. సొంత చెల్లెలు కూడా ఆయనకు ప్రత్యర్థిగా మారడం ఊహించని విషయం. తనను తాను అర్జునుడిగా అభివర్ణించుకున్న జగన్ మళ్లీ గెలుస్తారా, లేక అభిమన్యుడిగా మిగిలిపోతారా? ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు అర్జునుడెవరు, అభిమన్యుడెవరు, కౌరవులెవరు, పాండవులెవరు, హోరాహోరీ పోరులో గెలిచి నిలిచేదెవరు? ఇదే ఈరోజు చైర్మన్స్ డెస్క్. ఏపీ రాజకీయాలు పౌరాణిక యుద్ధాలను తలపిస్తున్నాయి. జగన్ ఇప్పుడు మహాభారత యుద్ధంలో అర్జునుడితో తనను తాను పోల్చుకున్నారు. మొదట్నుంచి తాను ఒంటరిగా పోటీ చేస్తానని, ఎవ్వరినీ కలుపుకొని ఎన్నికలకెళ్లే పరిస్థితి రాదని జగన్ చెప్తూనే ఉన్నారు. ఇప్పుడే కాదు, 2014, 2019 ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్సీపీ ఒంటరిగానే పోటీకి దిగింది. మొదటిసారి ఓడింది, రెండోసారి గెలిచింది, మూడోసారి కూడా ఎవ్వరితో పొత్తు లేకుండా ఒంటరిగానే బరిలోకి దిగుతోంది వైసీపీ. ఇదే విషయాన్ని జగన్ తరచూ చెబుతూనే ఉంటారు. సింహం సింగిల్గా వస్తుందని ఆయన చుట్టూ ఉండేవాళ్లు కూడా జగన్ని ఆకాశానికి ఎత్తేస్తూ ఉంటారు. ఇంతవరకు బాగానే ఉంది. ఆర్థికంగా, కేడర్ పరంగా అత్యంత బలంగా ఉన్న జగన్ ఒంటరిగా పోటీ చేయడంలో పెద్దగా ఆశ్చర్యపడాల్సిందేమీ లేదు. అయితే జగన్ని ఒంటరిగా ఎదుర్కోలేమని తెలిసిన మిగిలిన పార్టీలు ఇప్పుడు కలిసి పోటీ చేయబోతున్నాయి. టీడీపీ, జనసేన ఇప్పటికే పొత్తు ప్రకటించాయి. బీజేపీ కూడా తమతో కలవనుందని అధినేత పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు బీజేపీ తాను సింగిల్ గా పోటీ చేస్తుందా లేక కూటమితో కలిసొస్తుందా అనేది తేల్చలేదు. కానీ టీడీపీ జనసేనతో కలిసే అవకాశాలే ఎక్కువ.
ప్రస్తుతానికి జనసేన, టీడీపీ మాత్రం కలిసే వైసీపీని ఎదుర్కొంటున్నాయి. వైసీపీకి చిరకాల ప్రత్యర్థి అయిన టీడీపీ మరోసారి తన 2014 కాంబినేషన్ రిపీట్ చేస్తోంది. జనసేనను కలుపుకొని జగన్ దుమ్మెత్తిపోస్తోంది. 74 ఏళ్ల వయసులో చంద్రబాబు ఎప్పుడో ఎన్నికల శంఖారావం పూరించేశారు. జగన్ టార్గెట్ గా ఆయన ఆరోపణలు చేస్తున్నారు. గతం కంటే వాడివేడిగా చంద్రబాబు ప్రసంగాలుంటాయి. ప్రతి సభలో స్థానిక వైసీపీ నేతలతో పాటు జగన్ను కలిపి విమర్శలు గుప్పిస్తున్నారు.
పురాణాన్ని గురించి మాట్లాడుతున్నాడు. నేను అభిమన్యుడిని కాను, అర్జునుడినని. నువ్వు అభిమన్యుడు కాదు, అర్జునుడివి కాదు, నువ్వు భస్మాసురుడివి.
ఇక ఊహించని విధంగా తెలంగాణ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ లో చేరారు షర్మిల. ఇప్పుడు జగన్ చెల్లెలే ఆయనకు వ్యతిరేకంగా తయారైంది. మిగిలిన ప్రత్యర్థుల కంటే బలంగానే విమర్శలు చేస్తున్నారు. ఇక వామపక్షాలు ఎప్పటినుంచో జగన్ కు వ్యతిరేకంగా పోరాడుతున్నాయి, విమర్శిస్తున్నాయి కూడా. వామపక్షాల బలం ఏపీలో చాలా తక్కువే అయినా ప్రత్యర్థి ప్రత్యర్థే కదా. బీజేపీతో వైసీపీకి లోపాయికారి ఒప్పందం ఉందని టీడీపీ వర్గాలు విమర్శించినా ప్రత్యక్ష ఎన్నికల్లో మాత్రం వైసీపీకి బీజేపీ ప్రత్యర్థి. ఆ పార్టీ నేతలు ఇప్పటికే అధికార పార్టీపై దుమ్మెత్తిపోస్తున్నారు. జగన్ పాలనపై రకరకాలుగా విమర్శలు సంధిస్తున్నారు. ఈ రకంగా చూస్తే జగన్ ఆరుగురు ప్రత్యర్థులతో రాబోయే ఎన్నికల్లో ఒంటరి పోరాటం చేయబోతున్నారు. పోరాటానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా అని ప్రశ్నిస్తున్నారు. వరుస సభలతో హోరెత్తిస్తూ తనను తాను అభిమన్యుణ్ణి కాదు అర్జున్నంటూ చెప్పుకుంటున్నారు. రామాయణ మహాభారతంలోని విలన్లుగా ప్రత్యర్థుల్ని అభివర్ణిస్తున్నారు. ప్రజలు కృష్ణుడైతే తాను పార్థుడిలా పోరాటం చేస్తానంటున్నారు. అవతలి పక్షంలో ఎందరున్నా, ఎంతమంది కలిసొచ్చినా తాను ఒంటరిని కాదని ఎదురుగా ఉన్న జనం, పైనున్న దేవుడే తనకు తోడంటున్నాడు. ఎన్నికల ఫలితాలను చీలిపోయే వ్యతిరేక ఓటు డిసైడ్ చేయడం సహజం. మార్జిన్ స్వల్పంగా ఉన్నా సీట్ల సంఖ్యలో చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు ఏపీలో ఇన్ని పార్టీలు పోటీ చేస్తున్నప్పుడు ఓట్లు ఖచ్చితంగా చీలిపోతాయి. ఈ చీలిక జగన్ కు అనుకూలిస్తుందని ఒక వాదన. కానీ టీడీపీ జనసేన కూటమి ఇప్పుడు రాష్ట్రంలో బలమైన ప్రత్యర్థి. మిగిలిన పార్టీలు వ్యతిరేక ఓటు చీల్చే అంత శక్తివంతమైనవి కాదు. కనుక చీలే వ్యతిరేక ఓట్లకు జగన్ను గెలిపించే శక్తి లేదని ప్రతిపక్షాల వాదన. ఇక్కడ కాంగ్రెస్ వామపక్షాల ప్రభావం ఓట్ల పరంగా అంతంత మాత్రమే. అయితే ఈ పార్టీలన్నీ జగన్పై వ్యతిరేకతను విపరీతంగా సృష్టించగలవు. ఆ ఫలితం మాత్రం టీడీపీ జనసేన అకౌంట్లోనే పడుతుంది. 2014 ఎన్నికల్లో టీడీపీ బీజేపీ కలిసి బరిలో ఉంటే జనసేన సపోర్ట్ చేసింది. ఆ ఎన్నికల్లో టీడీపీకి 58% ఓట్లు, 102 సీట్లు, బీజేపీకి 2.2% ఓట్లు, 4 సీట్లు, వైసీపీకి 38% ఓట్లు, 67 సీట్లు వచ్చాయి. కానీ 2019లో టీడీపీ బీజేపీ జనసేన విడివిడిగా పోటీ చేశాయి. ఈ ఎన్నికల్లో వైసీపీ 49.95% ఓట్లతో 151 సీట్లతో చారిత్రాత్మక విజయాన్ని నమోదు చేసింది.
టీడీపీ 38% ఓట్లతో 23 సీట్లకు పరిమితమైంది. 6% ఓట్లతో జనసేన ఒక్క సీటు సాధించింది. కానీ ఇప్పుడు ఏపీ రాజకీయాలు 2014, 2019తో పోలిస్తే చాలా భిన్నంగా ఉన్నాయి. రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో ఓ పాలక పార్టీ 6 రాజకీయ పార్టీలతో ఒంటరి పోరు చెయ్యబోతోంది. వైసీపీకి ఇలాంటి పోరు కొత్త కాకపోవచ్చు, కానీ గతంలో ఇంతమంది ప్రత్యర్థులు లేరు. ఇలాంటి రాజకీయ పరిస్థితులు కూడా లేవు. ఇలాంటి సమయంలో వైసీపీ గెలిస్తే జగన్ అర్జునుడే కాదు, ఏకంగా త్రివిక్రముడే అవుతాడు. మరి ఏపీ ఎన్నికల పద్మవ్యూహంలో జగన్ తనకు ఎదురే లేదని నిరూపించుకుంటారా? ప్రత్యర్థుల్ని మరోసారి కోలుకోలేని దెబ్బతీస్తారా? మరోసారి చారిత్రక విజయాన్ని నమోదు చేస్తారా? ఏపీలో అలాంటి పరిస్థితులు ఉన్నాయా? జగన్ సిద్ధమంటే జనం కూడా సిద్ధమంటున్నారా? ఇవే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో వినిపిస్తున్న ప్రశ్నలు. రాజకీయ నేతగా ఎదగాలంటే కొన్ని లెక్కలు తెలుసుండాలి, ప్రజల నాడి పట్టగలిగుండాలి, ప్రత్యర్థులు సన్నిహితులను బ్యాలెన్స్ చేసే వ్యూహమేదో తెలియాలి, ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటే ఎలాంటి ఫలితం వస్తుందో అంచనా వేయగలగాలి. అప్పుడే రాజకీయాల్లో ఎదుగుతారు. ఏపీ సీఎం వైఎస్ జగన్ ప్రయాణం అంత తేలిగ్గా జరగలేదు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ ను ధిక్కరించి బయటకొచ్చి సొంత పార్టీ పెట్టిన తర్వాత జగన్ పయనం అంత ఆషామాషిగా నడవలేదు. సుమారు 10 ఏళ్ల పాటు స్ట్రగుల్ చేస్తూనే ఉన్నారు. ఏ ఒక్కరోజు విశ్రమించిందే లేదు. కేసులు, 16 నెలల జైలు జీవితం, వరుస ఉప ఎన్నికలు, ఓదార్పు యాత్ర, దీక్షలు, నిత్యం రాజకీయ రంగంలో ఫైటర్ గా తనను తాను తీర్చిదిద్దుకున్నారు. 2014లో ఓటమి, ఆయనతో ఉన్న 67 మంది ఎమ్మెల్యేల్లో 23 మంది ఎమ్మెల్యేలు ఆయన్ను వదిలి వెళ్లిపోవడం, ప్రతిరోజు పొలిటికల్ స్ట్రగుల్ తప్ప 10 సంవత్సరాలు జగన్ జీవితంలో మరో అంకం కనిపించదు. ఆ 10 ఏళ్ల జర్నీలో నిత్యం అనేక ఆటుపోట్లు చూశాడు. 10 ఏళ్ల పాటు ఓ ప్రాంతీయ పార్టీని ఎవ్వరి సహకారం లేకుండా, అధికారం లేకుండా నడిపారు. 10 ఏళ్ల అధికార పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారు. మొదటి 10 ఏళ్లలో జగన్ ఉంటే రోడ్డు మీదున్నారు, లేదా జైల్లో ఉన్నారు. ఆ తరువాత తిరుగులేని విజయాన్ని నమోదు చేశారు. ఇది అంత ఆషామాషీగా వచ్చిన సక్సెస్ కాదు. కానీ ఆ సక్సెస్ తర్వాత కొన్ని పాలనాపరమైన పొరపాట్లు చేయడం వల్లనే ఈ రోజు అభిమన్యుణ్ణి కాదు అర్జునుణ్ణని చెప్పాల్సి వస్తోంది. దీంట్లో ప్రధానమైంది ఎమ్మెల్యేలను నిత్యం కలవకపోవడం. పాలన వికేంద్రీకరణ కావాలి అంటే అధికారాలు, బాధ్యతలు కూడా అందరికీ డిస్ట్రిబ్యూట్ కావాలి. కానీ ఏపీలో ఈ 5 ఏళ్ల ప్రభుత్వాన్ని జగనే మోశాడు. ఎమ్మెల్యేలు మంత్రులతో బలంగా భారీగానే ఉన్నా అన్నీ తానై కనిపించాడు. ఇది క్షేత్రస్థాయిలో కొందరు ఎమ్మెల్యేలకు ప్రజల్లో కనెక్షన్ లేకపోవడానికి కారణంగా మారింది. ఒకటి, జగన్ పాలనపై మిశ్రమ స్పందన వినిపిస్తూనే ఉంటుంది. పాలనాపరమైన లోపాలు చాలానే ఉన్నాయి. మొండితనం అనేది జగన్ సక్సెస్ ఫార్ములా, అదే ఆయన బలం. కానీ ఆ ఫార్ములాను జగన్ ప్రతిసారి వాడేస్తున్నారు.
ఏ మొండితనంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీపై యుద్ధం చేసి జైలుకెళ్లి పార్టీ పెట్టి 10 ఏళ్లలో భారీ గెలుపు సాధించాడో అధికారం వచ్చిన తర్వాత కూడా అదే మొండితనంతో ఉన్నారు. అది కొన్ని సందర్భాల్లో ప్రతికూల ప్రభావం చూపే ప్రమాదం ఏర్పడింది. మొండితనం విపక్షంలో ఉన్నప్పుడు బలాన్నిస్తుంది, ప్రత్యర్థిపై పైచేయి సాధించే శక్తినిస్తుంది. అదే అధికారంలోకి వచ్చినప్పుడు మొండితనంతో ఉంటే నష్టాన్ని కలిగించే ప్రమాదం ఉంటుంది. అదే ధోరణి ఇప్పుడు జగన్ సంక్షేమ పథకాలు తప్ప అభివృద్ధిని పట్టించుకోలేదన్న విమర్శలకు కారణమైంది. జనం సంక్షేమాన్నే కాదు, అభివృద్ధిని కూడా ఆశిస్తారు. ప్రజలకు రోడ్లు కావాలి, ఇతర మౌలిక సదుపాయాలు కూడా కావాలి. ఈ అంశమే ప్రత్యర్థులకు ఇప్పుడు ఆయుధంగా మారింది. అయితే ఇక్కడ స్పష్టంగా చెప్పాల్సిన అంశం ఒకటుంది. సంక్షేమ పథకాలకిస్తున్న ప్రాధాన్యత మరే రాష్ట్రంలో అమలు కాని వెల్ఫేర్ స్కీములు ఏపీలో అమలయ్యాయి, అవుతున్నాయి. లక్షల కోట్ల రూపాయలు జనానికి పంచిపెట్టారు, అందులో ఎలాంటి సందేహం లేదు. 66.34 లక్షల మంది పెన్షన్లు తీసుకుంటున్నారు. ఏడాదికి దాదాపు 24,000 కోట్లు పెన్షన్లకే ఖర్చు చేస్తోంది. ప్రతి నెల 1వ తారీఖున పొద్దున 5 గంటలకే పెన్షన్ ఇచ్చే రాష్ట్రం ఏపీ మాత్రమే. ఏపీలో ఓ 2000 మంది ఉన్న గ్రామంలో మెజార్టీ జనాభా ఏదో ఓ పథకానికి లబ్ధిదారులే. రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డు, ఇళ్ల స్థలాలు, వాహనమిత్ర, వృద్ధాప్య పింఛన్లు, రైతు భరోసా, అమ్మఒడి, విద్యా దీవెనతో పాటు కుల వృత్తులు, డ్వాక్రా మహిళలు, ఇలా అనేక అనేక పథకాలు అమలవుతున్నాయి. ఏటా ఓ క్యాలెండర్ ప్రకారం ఈ పథకాలను అమలు చేస్తూ పోతోంది ఏపీ ప్రభుత్వం. ఈ పథకాలన్నీ జనానికి ప్రత్యక్షంగా మేలు చేసేవే. వైసీపీ ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారమైతే గ్రామాల్లో లబ్ధిదారుల సంఖ్య జనాభాలో 90% పైనే ఉంది. ఈ పథకాలను విమర్శించే పార్టీలు కూడా రేపు గెలిచాక వాటినే కొనసాగిస్తామని చెప్పుకోవాల్సి వస్తోంది. దీన్ని బట్టే ఈ పథకాలకు పొలిటికల్ గా కూడా ఎంత ప్రాధాన్యత ఉందో అర్థమవుతుంది. అందుకే ఈ సంక్షేమాన్ని జగన్ నమ్ముకున్నారు. అందుకే ఈ అంచనాలతోటే వైసీపీ ప్రభుత్వం ధీమాగా ఉంది. సంక్షేమ పథకాలు అంత ఖచ్చితంగా అమలు చేసిన జగన్ అదే తీరుగా పాలనా వ్యవహారాలను కూడా ఆర్గనైజ్డ్ గా నడిపి ఉండాల్సిందన్న కామెంట్లు పెరిగాయి. సంక్షేమ పథకాలు మాత్రమే గెలిపిస్తాయి అనుకుంటే అది పొరపాటే. అదే జరిగితే తెలంగాణలో కేసీఆర్ కూడా గెలిచుండాలి. సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా చూపించాలి. అన్ని వర్గాలను ఆకట్టుకోవాలి. తిండి, బట్ట, సొంత ఇల్లు, విద్య, వైద్యం ఎంత అవసరమో ఆ స్థాయిలో కాకుండా ముఖ్యమైన అంశాలు చాలానే ఉంటాయి. అయితే లబ్ధి పొందిన ప్రతి వ్యక్తి తనకే ఓటేస్తాడని జగన్ బలంగా నమ్ముతున్నారు. నిజంగానే లబ్ధి పొందిన వారంతా ఓటేస్తే జగన్ కళ్ళు మూసుకుని కూర్చోవచ్చు. కానీ ఆ పరిస్థితి ఉండదు. ప్రజలు కేవలం తమకు జరిగిన లబ్ధిని మాత్రమే దృష్టిలో పెట్టుకుని ఓటేయరు. ఎన్ని పథకాలున్నా, ఎంత లబ్ధి చేకూర్చినా జనానికి వాళ్ల వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటాయి. వాటి ఆధారంగా పార్టీలను, నేతలను అంచనా వేస్తారు. ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉంటారు. అయితే వైసీపీ అధినేత జగన్ క్లియర్ గా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలనే తన ఓటు బ్యాంకుగా భావిస్తున్నారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా చెప్పుకున్నారు. సంక్షేమ పథకాలు ఖచ్చితంగా అవసరమే, కానీ జనం పథకాలతో మాత్రమే సంతృప్తి చెందరు. వాళ్ళ ప్రాధాన్యాలు వాళ్లకుంటాయి. అన్ని విషయాల్లో ఓ సమతూకాన్ని ఆశిస్తారు. అలాంటప్పుడు పథకాలు ఇచ్చేస్తే చాలు, మనం ఇంకేం చెయ్యనక్కర్లేదు అనుకోవడం కూడా పెద్ద సమస్య అవుతుంది. కానీ లబ్ధిదారులని జగన్ అనుకుంటున్న ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు పూర్తిగా టర్న్ అవుతారా లేదా అనేది రేపటి ఫలితాలు చెప్తాయి. ఇదేం ప్రత్యక్ష యుద్ధం కాదు, కత్తి దుయ్యగానే ఫలితం రావడానికి. ఎన్నికల రంగంలో ప్రజా తీర్పును ఎన్నో ఫ్యాక్టర్స్ ప్రభావితం చేస్తాయి. జగన్ ప్రజల్ని శ్రీకృష్ణుడితో పోల్చుకున్నారు. తనను తాను అర్జునుడిగా చెప్తున్నారు. ఆయన అర్జునుడా అభిమన్యుడా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ఇక్కడ మరో విషయం ఏమిటంటే, అభివృద్ధి సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేయడంలోనే కాదు, చేసింది చెప్పుకోవడంలో కూడా జగన్ వెనకబడ్డారు. పాలనాపరమైన సమస్యలు కూడా ఆయనే సృష్టించుకున్నాడు. అన్నీ తానై వ్యవహరించిన జగన్ తన ఎజెండాను ఎమ్మెల్యేల ద్వారా ప్రజల్లోకి చేర్చడంలో అనుకున్నంతగా సక్సెస్ కాలేదన్న అభిప్రాయాలు పెరిగాయి. జగన్ గెలుస్తారా, ఓడతారా, మళ్లీ అధికారంలోకి వస్తారా లేదా అన్న ప్రశ్నలకు సమాధానం అతి కొద్ది రోజుల్లోనే రాబోతోంది. అయితే ఒక్క విషయంలో జగన్ను ఖచ్చితంగా అభినందించాలి. పవన్ కళ్యాణ్ ఎప్పుడూ చెప్తూ ఉంటారు, వ్యతిరేక ఓటును చీల్చనిచ్చేదే లేదు, అందరం కలిస్తే తప్ప జగన్తో పోరాడలేమని. ఈ మాట ఇప్పుడు కాదు, 2-3 ఏళ్ల క్రితం నుండి అనేక సార్లు చెప్పిన పవన్ దానికి తగ్గట్టే టీడీపీతో కలిసి బరిలో ఉండబోతున్నారు. సీట్ల పంపకాలపై ఓ క్లారిటీ కూడా రాబోతున్నారు. అటు టీడీపీ సభలకు కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. బీజేపీ కూడా ఈ రెండు పార్టీలకు తోడవుతుందా లేదా అనేది తొందరలోనే తేలిపోతుంది. అంటే జగన్ అత్యంత బలవంతుడని ప్రత్యర్థులు కూడా భావిస్తున్నారు. జగన్ను కొట్టడానికి ఇంతమంది ఏకమవుతున్నారంటేనే ఆయన బలమైన నాయకుడనే అర్థం. అతి కొద్ది కాలంలోనే ఇంత బలమైన పునాదులు వేసుకుని ప్రత్యర్థులకి ఈ స్థాయిలో సవాల్ విసరడం అంత చిన్న విషయం కాదు. జగన్ తన రాజకీయ ప్రయాణంలో మొదటి రోజు ఎదుర్కొన్నది చోటామోటా నాయకుల్ని కాదు, రాజకీయాల్లో కాకలు తీరిన యోధుల్ని, దశాబ్దాల అనుభవం ఉండి రాజకీయాలను శాసించే సత్తా ఉన్న నేతల్ని. కానీ ఎత్తులు పై ఎత్తులు వ్యూహాలతో రాజకీయ ప్రత్యర్థుల్ని మట్టి కరిపించే ప్రణాళికతో ఓ జాతీయ పార్టీ, ఓ ప్రాంతీయ పార్టీ రెండింటినీ ఫేస్ చేశారు జగన్. ఇప్పుడు ఏపీ రాజకీయాలను చూస్తే గెలుపు కోసం వైసీపీ చేస్తున్న స్ట్రగుల్ ఆషామాషిగా కనిపించడం లేదు. ఓవైపు 4 దశాబ్దాల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు, మరోవైపు 5-6 ఏళ్లలో బలం పుంజుకుంటూ వచ్చిన జనసేన, ఏకంగా అన్ననే ఓడిస్తానంటున్న షర్మిల. అంటే ఇటు టీడీపీ, జనసేన, అటు కాంగ్రెస్, బీజేపీ, లెఫ్ట్ పార్టీలు, ఈ పార్టీలు అన్నీ కలిసి ఒకే పార్టీతో తలపడుతున్నాయి. దీంతో ఇప్పుడు రాజకీయంగా జగన్ గతంతో పోలిస్తే చాలా క్లిష్టమైన స్థితిలో ఉన్నారు.
ఎవరు కౌరవులు ఎవరు అర్జునులు ఆ స్థాయికి నేను మహాభారతం మాట్లాడట్లేదు. ఇది కలియుగం, ఇది కలియుగం. మొదటి పాదం రెండో పాదం నాకు తెలియదు, కానీ మనం ఎవరం కూడా శ్రీకృష్ణుడితోటి, అర్జునుడితోటి, కౌరవులతోటి పోల్చుకోవద్దు. మీరు జగన్, మీది వైసీపీ, మేము పవన్ కళ్యాణ్, మా జనసేన. జగన్ అర్జునుడిగా పోల్చుకోవడం చాలా హాస్యాస్పదంగా ఉంటుంది నాకు.
2008లో జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు, ఓ వ్యాపారవేత్త మాత్రమే. 2009లో దేశంలోని అనేక మంది ఎంపీల్లో ఒకరు మాత్రమే. 2009లో పార్టీ పెట్టినప్పుడు ఆయన పరిస్థితి వేరు. 2014లో పార్టీలో అంత కేడర్ లేదు. 2019 నాటికి అన్ని బలాలు సమకూర్చుకుని ఎదిగారు. 2024కు వచ్చేసరికి రాజకీయ జీవితంలో అత్యంత కఠినమైన పరిస్థితిని చూస్తున్నారు. గత ఎన్నికల్లో 151 సీట్లు గెలుచుకుని ల్యాండ్ స్లైడ్ విక్టరీ నమోదు చేసిన జగన్ ఇప్పుడు మళ్లీ ఆ స్థాయి గెలుపు సాధించడం సాధ్యమేనా? ఈ ఎన్నికల్లో why not 175 అంటోంది వైసీపీ. భారీ లక్ష్యాన్ని సెట్ చేసుకోవడం మంచిదే, కానీ దానికి తగిన పరిస్థితులు ఉన్నాయా? జనంలో అలాంటి స్పందన ఉందా అనేదే ప్రశ్న. గత ఎన్నికల్లో ప్రత్యర్థులు విడిగా ఉండడం ఖచ్చితంగా వైసీపీకి లాభించింది. కానీ ఇప్పుడు ప్రత్యర్థులు చేతులు కలుపుతున్నారు. దాన్ని ఎదుర్కోవడానికి జగన్ అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవ్వరూ ఊహించని విధంగా అభ్యర్థుల్ని మార్చేస్తున్నారు. వరుస జాబితాలు సంచలనంగా మారుతున్నాయి. సొంత పార్టీ నేతల్లో ఎంత వ్యతిరేకత వచ్చినా, రాజీనామాలు చేస్తున్నా జగన్ వెనక్కు తగ్గడం లేదు. ఈ స్థాయిలో సిట్టింగుల మార్పులు తెలుగు రాజకీయాలు గతంలో ఎప్పుడూ చూడనిది. జగన్ చేసినట్టుగా సోషల్ ఇంజనీరింగ్ మరెవ్వరూ చేయలేరు అనిపించుకుంటున్నారు. ఎమ్మెల్యేలు ఎంపీ అభ్యర్థులవుతున్నారు. ఎంపీలు ఎమ్మెల్యేలుగా పోటీ చేయబోతున్నారు. 40 మందికి పైగా సిట్టింగులను పక్కన పెట్టేశారు. ఒక్కో సిట్టింగును ఊహించని చోట బరిలోకి దింపుతున్నారు. దీని వెనుక ఒక్కటే టార్గెట్, ఎలాంటి పరిస్థితుల్లో అయినా గెలవాల్సిందే అనే జగన్ మొండి పట్టుదల, వ్యూహముంది. కానీ ఇంత సోషల్ ఇంజనీరింగ్ వర్కౌట్ అవుతుందా? దాన్ని జనం ఆహ్వానిస్తారా అనేది తర్వాత తేలుతుంది. ఇప్పుడు జగన్ అభిమన్యుడిగా మిగిలిపోకూడదు అనుకుంటే ఈ 2 నెలల కాలంలో చేసింది చెప్పుకోవడమే కాదు, జరిగిన పొరపాట్లను కొంతైనా చక్కదిద్దుకోవాల్సి ఉంటుంది. ప్రజలకు సరిచేసుకుంటామనే భరోసా ఇవ్వాల్సి ఉంటుంది. జగన్ నేను సిద్ధమంటూ జనాల్లోకి వెళ్తున్నారు. తన పథకాలే తనను గెలిపిస్తాయని భావిస్తున్నారు. 57 నెలల్లో చేసిన మంచే తనను గెలిపిస్తుందని నమ్ముతున్నారు. మేనిఫెస్టోలో చెప్పినవి చెప్పనివి అమలు చేస్తున్న జగన్ ఈ పథకాల పునాదుల మీదే తన రాజకీయ భవిష్యత్తు ఉందని నమ్మారు. అదే అంచనాతో ఎన్నికల్లో అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఇప్పుడు జగన్ సభలకొస్తున్న స్పందన తక్కువే కాదు. హాజరవుతున్న జనాన్ని, ప్రసంగాల్లో ఆయన అటాకింగ్ వస్తున్న రెస్పాన్స్ చూస్తే చాలా పాజిటివ్ గా కనిపిస్తోంది. ఇదంతా జగన్ ఎక్కడా తగ్గట్లేదనే సంకేతాలిస్తోంది. అదే సమయంలో జగన్ గెలుస్తాడని ప్రస్తుత సర్వేలతో పాటు జనాభిప్రాయం కూడా చెప్తోంది. ఇటు ప్రత్యర్థి పార్టీలకు కూడా ఇవి అత్యంత కీలకమైన ఎన్నికలు. ఇప్పుడు గెలవకపోతే మరెప్పుడు గెలవలేమనేది టీడీపీ ఆలోచన. ఇప్పుడు టీడీపీని ఓడిస్తే వైసీపీకి తిరుగులేదనేది జగన్ వ్యూహం. అందరం కలిస్తే తప్ప జగన్ ఓడించలేమనేది పవన్ లెక్క.
ఈ పరిస్థితుల్లో ఏపీ ఎన్నికల సంగ్రామం హోరాహోరీగా సాగబోతోంది. దీన్ని గెలవడానికి జగన్ శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నారు. ఈ యుద్ధంలో జగన్ అభిమన్యుడా లేక అర్జునుడా లేదా అంతకు మించిన త్రివిక్రముడా అని తేల్చేది ప్రజలే. ఇది ఈ వారం చైర్మన్స్ డెస్క్. వచ్చే వారం మరో అంశంతో కలుద్దాం. నమస్తే.